అలోవెరా ఇది ఒక లేడీస్కి ఒక ఎమోషన్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఏ డాక్టర్ అయినా దీనికి టెన్ టు టెన్ మార్క్స్ ఇవ్వాల్సిందే. జుట్టుకైనా ఫేస్కైనా ఇది ఎంత మంచిగా ఉపయోగపడిద్ది అంటే అంత మంచిగా ఉపయోగపడుద్ది. మరి అంత మంచి దాని గురించి కొన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నాకు మా అక్కకి జుట్టు కొద్దిగా తక్కువగానే ఉంటుంది, కానీ మా అక్క పిల్లలకి జుట్టు అసలుకి మాకున్న పదంతలు ఎక్కువ ఉండిద్ది, అంత పెద్ద జుట్టు ఉండిద్ది. రహస్యం ఏంటి అంటే ఎక్కువగా చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలోవెరా పెట్టి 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 వాళ్ళ జుట్లు ఇప్పుడు ఎంత ఉన్నాయి అంటే అంత ఉన్నాయి అనమాట. నా వీడియోస్లో ఆల్రెడీ వాళ్ళ జుట్టు అయితే ఉంది. మా ఇంటి దగ్గర చిన్న అలోవెరా చెట్టు ఉంది. ఆ చెట్టుకి చూసారా ఎన్ని కొమ్మలు వచ్చినాయో. ఫస్ట్ అయితే కొమ్మలు నేను తుంపుకున్నాను. తుంపుకున్నప్పుడు ఏమైందంటే దాంట్లో నుంచి ఎల్లో కలర్కి వచ్చిద్ది, అది చాలా స్మెల్ ఉండిద్ది. కాబట్టి కొన్ని గంటల తర్వాత మనం పెట్టుకుంటే ఆ స్మెల్ అనేది అస్సలు ఉండదండి. చిన్ని చెట్టు చూసారా, నేను చిన్న కుండీలోనే పెంచుతాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ కూడా అలోవెరా గురించి నేను చేశాను. నాకు మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఇలా కొమ్మలు వస్తాయి. ఆ కొమ్మలు వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే ఆ కొమ్మల్ని ఇలా కట్ చేసుకుంటాను. కొమ్మలు చూశారు కదా, నాకు చెట్లు పెంచుకోవటం అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే మాకు ప్లేస్ ఉండదన్నమాట. ఒక్కొక్క కొమ్మని కోసుకొని నేనైతే ఇప్పుడు మీకు దాంట్లో నుంచి గుజ్జు అనేది ఎలా తీసి నేను తలకి ఎలా పెట్టుకుంటాననేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మనకి మనందరికీ తెలిసిందేనండి, ఊర్లో అయితే ప్రతి ఇంటికి ఒకటో లేదా రెండు మూడు ఇళ్ళకి ఒకటో కంపల్సరీగా అలోవెరా చెట్టు అనేది ఉండిద్ది. ఎవరింట్లో కానీ మా ఇంటి దగ్గర అయితే మా అక్క వాళ్ళ చెట్లు గుట్టలు గుట్టలు ఉంటాయండి, అంత ఉంటాయి అన్నమాట. సో ఆ అమ్మాయి ఏం చేసేదంటే అవి కోసి చిన్నప్పటి నుంచి అలోవెరా పెట్టేదన్నమాట. వామ్మో వాళ్ళ జుట్లు ఏం జుట్లు బాబోయ్, వాళ్ళ జుట్లు మైండ్ పోయిద్ది అనమాట నాకు. సో చిన్నగైతే ఈ మొక్కల్ని నేను ఎలా అయితే తెంపుకున్నాను, మనకి ఫేస్కి పెట్టుకున్నా జుట్టుకు పెట్టుకున్నా కానీ చాలా గ్లోయింగ్గా వచ్చిద్దండి. నేనైతే రెగ్యులర్గా పెట్టుకోలేను పెట్టుకోలేదు. బట్ మనం వీడియోస్ చూసినా కానీ ఏదైనా స్కిన్ డా డాక్టర్స్ మనకి కొన్ని టిప్స్ చెప్తూ ఉంటారు కదా, ఏ లోషన్ వాడితే ఎంత పాయింట్స్ ఇస్తారు, ఏ లోషన్ వాడితే ఎంత పర్సెంట్ మనకి యూజ్ ఉండిద్ది అనేది. అలోవెరాకైతే హండ్రెడ్ టు హండ్రెడ్ ఇచ్చేసేస్తారండి, లేదా టెన్ ఉంటే టెన్ కూడా ఇచ్చేస్తారు. మరి ఈ అలోవెరాని నేను ఏం చేశానంటే కొమ్మలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నప్పుడు దాంట్లో నుంచి ఎల్లోగా వచ్చింది. ఆ ఎల్లో వచ్చింది కొంచెం స్మెల్ ఉండిద్ది కాబట్టి ఒక రెండు మూడు గంటలు వదిలేస్తాను. నేను ఇది రెండు రోజుల ముందు వీడియో అనమాట. నేను కోసింది ఆఫ్టర్నూన్ ఏమో కోసాను. ఆ రోజు నైట్ అంతా నేను వదిలిపెట్టాను. వదిలిపెట్టి తెల్లవారు తెల్లవారిన తర్వాత, అంటే ఇది సండే వీడియో అండి, సండే రోజున కొద్దిగా టైం కేటాయించాలన్నమాట దీనికి. ఎందుకంటే కొంచెం ఓపిక ఉండాలి, అలానే మనకి టైం కూడా ఉండాలి. ఎందుకంటే మనం ఆ గుజ్జుని తీసేటప్పుడు చేతులు చాలా బాగా జారిపోతాయండి. అలానే మీకు కనిపిస్తున్న కొమ్మలకి కొక్కులు కొక్కులుగా ఉన్నాయి కదా, మనం ఏ మాత్రం కూడా కరెక్ట్గా చేయకపోయినా కానీ ఆ కొక్కులు కొక్కులు అనేవి మన చేతులకి గీతలు పడి, అంటే మన చేతులు కట్ అవుతాయి అన్నమాట. అందువలన కాస్త జాగ్రత్తగా, అలానే మనకి కొంచెం ఓపికతో టైం చూసుకొని నిదానంగా అయితే మనం తీయాలి. ఎందుకంటే మనం ఎలా పడితే అలా తీస్తే చేతులు జారిపోతాయి, చాకులు గుచ్చుకునే ప్రమాదం ఉంటాయి. అలానే అలోవెరా కొక్కులు ఉన్నాయి కదా, ఆ కొక్కులు కూడా మనకి కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండిద్ది. కాబట్టి కొద్దిగా సారీ అండి, కొద్దిగా మనం టైం స్పెండ్ చేసుకుంటే సరిపోద్దండి. చక్కగా మనకి ఏదైనా ఒక స్టోర్ చేసుకొని ఆ స్టోర్ చేసుకున్నది మనం ఫేస్కి కూడా రాసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, బహుశా అందరికీ ఈ వీడియో తెలిసే ఉండిద్దండి. బట్ నేను ఎలా చేస్తున్నాను అనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. చూసారా, జ మనకి లాగుతుంటే మొత్తం ఆ జిడ్డంతా వస్తూనే ఉంటుందండి. మొత్తానికి అవి మొత్తం నేను ఈ గుజ్జు అనేది పక్కకు తీసాను. ఈ గుజ్జులో ఇప్పుడు నేనేం చేస్తాననేది మీకు షేర్ చేస్తానండి. ఇది నేను పెరిగిద్ది అని అంటే మనకి కొంచెం థిక్నెస్ ఉండిద్ది, పెరిగిద్దండి. బట్ నేనైతే రెగ్యులర్గా వాడినది, నాకు అంత టైం లేదు, మా దగ్గర అంత చెట్టు చెట్లు కూడా లేదనమాట. మేము ఏం చేస్తానంటే మళ్ళీ ఈ కొమ్మలు కోసిన తర్వాత మళ్ళీ మూడు నాలుగు నెలలకు కొమ్మలు వస్తాయి, అప్పుడేనండి. మధ్యలో ఎందుకంటే నేను సిటీలో ఉంటున్నాను కాబట్టి నాకైతే అవైలబుల్ ఉండదు అనమాట. సో ఉన్నప్పుడే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఊర్లో అనుకో మా ఇంటి దగ్గర ఉంటాయి, మక్క పెట్టిద్దండి. ఇప్పుడు ఇప్పుడు పెట్టట్లేదు అనుకోండి, పిల్లలు పెద్ద ఇళ్ళు అయిపోయారు, బోల్డంత జుట్టు ఉంది, ఆ జుట్టు మెయింటైన్ చేయడానికే చాలా ఖర్చు ఉండిద్ది కదా. ఇదిగోండి మొత్తానికి ఈ జెల్ అనేది నేను సపరేట్ చేశాను. మా అక్క చెప్పిన మాట నేను మీతో చెప్తున్నానండి. ఒకవేళ బహుశా ఈ వీడియో మీకు తెలుసుంటే మాకు తెలుసని కింద కామెంట్స్లో తెలపండి. దీంట్లో మనకి కావాల్సినంత షుగర్ వేసుకోవాలి. మనకి షుగర్ అనేది గమ్మున కరగదు కాబట్టి ఒక్క ఒక రెండు పల్స్ ఇచ్చుకుంటే సరిపోయిద్దండి. మిక్సీని రెండు మూడు సార్లు తిప్పుకుంటే చక్కగా అయితే అయి అయిపోద్ది. నేను ఇక్కడ మిక్సీలో వేసుకుంటున్నాను. మనకి ఎంత ఉందో జెల్లు, ఆ జెల్ అనేది దాన్ని బట్టి మనం షుగర్ అనేది వేసుకోవాలన్నమాట. ఇది ఒక్కరికే సరిపోయిద్దండి. చిన్న జుట్టు ఉన్న వాళ్ళైతే ఇద్దరికి సరిపోయిద్ది, పెద్ద జుట్టు ఉన్న వాళ్ళకైతే అసలు ఇది సరిపోదు. మక్క పిల్లలకైతే ఒక్కరికి కూడా సరిపోదండి, సగం కూడా సరిపోదు ఇది, అంత పెద్ద జుట్లు ఉంటాయి ఆ అమ్మాయికి. నేను మిక్సీ కొట్టిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. సో దీన్ని అయితే నేను జుట్టుకి అప్లై చేసుకుంటానండి. అప్లై చేసుకొని ఒక వన్ అవర్ అయితే వదిలేస్తాను. వదిలేసిన తర్వాత మళ్ళీ నేను స్నానం చేసేస్తానన్నమాట. హెడ్ బాత్ టైం ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చేసుకోవచ్చండి. టూ వీక్స్కి ఒకసారి, త్రీ వీక్స్కి ఒకసారి, లేదా మంత్లీ టూ టైమ్స్ అట్లా చేసుకోవచ్చు. సో లేని వాళ్ళు అయితే ఎప్పుడుంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకొని వన్ అవర్ తర్వాత అయితే నేను స్నానం చేస్తానండి. సో నాకు ఊడకుండానే ఉన్నాయి కానీ నేను రెగ్యులర్గా చేయను కాబట్టి నాకు పెద్దగా తెలీదు. బట్ అలోవెరా మంచిదని అందరికీ తెలుసు. ఇది ఫేస్కి కూడా చాలా మంచిదని తెలుసు. మనకి జెల్ రూపంలో కూడా మనకి షాప్స్లో దొరుకుతూనే ఉంటాయి. ఇలా జుట్టుకు మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక వన్ అవర్కి నేను స్నానం చేస్తానండి. ఆ వీడియో నేను చేయలేదన్నమాట. సో ఇలాగా మొత్తం అది కొంచెం డ్రై అయిన తర్వాత చేస్తే అయిపోతుంది. ఆ జెల్ అనేది జుట్టు నుండి కారిపోతూ ఉంటుందండి. ఎందుకంటే షుగర్ వేసాం కదా, పలచగా అయిపోద్ది. సో అలోవెరా వలన చాలా ఉపయోగాలు ఉన్నాయని చాలామంది చెప్తారు, మన ఆడవాళ్ళందరికీ తెలుసండి. సో ఇంకా మీలో అలోవెరా గురించి ఇంకేమైనా చెయ్యొచ్చు అనే వాళ్ళు ఉంటే నాకు తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. చూసారు కదా, ఫేస్కు పెట్టుకుంటే కూడా చాలా మంచిది అను అంటారు. బట్ ఫేస్కి పెట్టుకున్న అంటే నేను కట్ చేసినప్పుడు మాత్రమే ఫేస్కి పెట్టుకుంటాను తప్ప మిగతా టైంలో అయితే నేను పెట్టుకోనండి. ఇలా పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత అయితే నేను స్నానం చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అలోవెరా మీకు ఎలా అనిపించింది, మీరు రెగ్యులర్గా వాడుతున్నారా లేదనేది కూడా కామెంట్స్లో తెలపండి.